వారం రోజుల నుంచి మంచు కుటుంబం గురించి వ్యవహారాలు ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా manchu manoj, మంచు మోహన్ బాబు, మంచు విష్ణు మధ్య ఆస్తి వివాదాలు ఉన్నట్టు ఈ వివాదాలతో బయటకు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా manchu manoj చాలా రోజుల నుంచి రాజకీయాలకు వస్తున్నాడనే వార్త ఇటీవల వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. మంచు ఫ్యామిలీతో విభేదాల కలకలం రేపుతున్న తరుణంలో manchu manoj janasena పార్టీలకు చేరతారని వార్తలు గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా ఆయన ఆళ్లగడ్డకు వచ్చిన విషయం విదితమే. అయితే రాజకీయాలకు రాబోతున్నట్లు జరుగుతున్న ప్రచారంపై ఆయన ఇటీవలే స్పందించిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం దాదాపు ఐదు వందల కార్లతో బయలుదేరుతున్నారట manchu manoj గారు, ఆయన భార్య మౌనికారెడ్డి. దీంతో janasena పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం విదితమే. తన పార్టీలో చేరుతున్న వారికి సాదర స్వాగతం అందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో హీరో manchu manoj జాయిన్ అవుతున్నట్లుగా ఈ న్యూస్ వైరల్ అవుతున్న విషయం విదితమే. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారితో manchu manoj భేటీ అయ్యి పలు రకాల విషయాలు మాట్లాడుకున్న విషయం విదితమే.